నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యలపై పోరాట కమిటీ ఆధ్వర్యంలో శోభ హోటల్ పక్కన ప్రవేశపెట్టాం సంతకాలు కార్యక్రమాలు చేయడం జరిగింది. నంద్యాల పట్టణంలో గత ఏడు సంవత్సరాలుగా మైనార్టీ ఉర్దూ జూనియర్ కళాశాలకు సొంత భవనాలు లేకపోవడం దారుణమని ప్రజా సమస్యలపై పోరాట కమిటీ నాయకులు ఎస్ఎండి రఫీ, ఆకుమాళ్ల రహీం, మహబూబ్ బాషా, రియాజ్, మన్నెం జానయ్య, అర్షద్ విమర్శించారు. ఈ సందర్భంగా పై నాయకులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో మైనార్టీ ఉర్దూ కళాశాల ఏర్పడి ఏడు సంవత్సరాలు దాటినా నేటికి సొంత భవనం లేక ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో కేవలం రెండు గదులలో ఉర్దూ జూనియర్ కళాశాల నడపడం దారుణమన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో నంద్యాలలో ఉర్దూ జూనియర్ కళాశాల మంజూరు చేయడం జరిగింది. నంద్యాల చుట్టుపక్కల పరిసరాల్లో మైనార్టీ జనాభా ఎక్కువగా ఉండడంతో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో నంద్యాల పట్టణానికి ఉర్దూ జూనియర్ కళాశాల మంజూరయ్యింది. నేడు నంద్యాలకు చెందిన ఆంధ్రప్రదేశ్ మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ గారు మంత్రి పదవి ఇవ్వడంతో మైనార్టీ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కావున ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ గారు చొరవ చూపి ఉర్దూ జూనియర్ కళాశాలను నంద్యాల నడిబొడ్డున ఉన్న బాలాజీ కాంప్లెక్స్ వక్ఫ్ బోర్డు సంస్థలోని మాజీ ఇక్రా పాఠశాలలో ఉర్దూ జూనియర్ కళాశాలను కొనసాగించాలని డిమాండ్ చేశారు. సొంత భవనం లేక రెండే గదులలో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి మైనార్టీ విద్యార్థులకు శాశ్వత భవనంగా ఈ భవనాన్ని రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సంతకాల సేకరణ అయిన తర్వాత సంతకాల సేకరణ కాపీలను సీఎం ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మైనార్టీ శాఖ మంత్రి వర్యులు న్యాయశాఖ మంత్రి గారికి ఇవ్వడం జరుగుతుందని, అలాగే కాలేజీ నిర్మాణం అయ్యే వరకు ఈ పోరాటాన్ని ఆపేదే లేదని నాయకులు తెలిపారు.
ప్రజా సమస్యల పోరాట కమిటీ ఈరోజు ఎట్లా సార్? ఈరోజు ప్రజా సమస్యల పోరాట కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఉర్దూ జూనియర్ కళాశాల నడిబొడ్డులో ఉన్న Balayya complex old Iqra Iqra old రెండు ఎకరాలు ఒబ్బోడు స్థలం ఉంది. బిల్డింగ్ ఇన్స్ట్రాస్ట్రక్చర్ రెడీ ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో ప్రారంభించాలని కోరుతూ ప్రజా సమస్యల పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కులాల మతాల అతీతంగా ఒక కమిటీ ఏర్పాటు చేయండి. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సిటీ కేబుల్ ఆఫీస్ కింద సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఏదైతే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నంద్యాలలో ఉర్దూ జూనియర్ కళాశాల శాంక్షన్ అయింది, ఆనాటి నుండి నేటి వరకు ఒక పక్క వైఎస్ఆర్ ఊరు బయట బిల్డింగ్లు కడుతున్నారంటారు, కానీ నిధులు లేవని చెప్పి బిల్డింగ్ ఆపడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో దేశంలో మహిళలు ఎక్కడ తిరగాలనే రక్షణ కరువైంది, మహిళలకు స్వేచ్ఛ లేదు రాష్ట్రంలో. దానికోసం ఆలోచన ఈరోజు మైనార్టీ ముస్లిం మహిళలు చదువుకోవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నారు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు మొత్తం పెద్ద పీట వేస్తామని చెప్తున్నారు. మా డిమాండ్ అంటే నంద్యాల జిల్లా ప్రాంతంలో ముస్లిం మైనార్టీ విద్యార్థులు ఎక్కువ శాతం ఉన్నారు, చదువుకునే శాతం ఎక్కువ ఉంది. కాబట్టి మా విద్యార్థి సంఘాలు, మా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక్కోటి స్థలమైన ఇక్రా స్కూల్లో ఉర్దూ జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, అలాగే మైనార్టీ హాస్టల్ ఏర్పాటు చేసేంత వరకు ఈ పోరాటాలు కొనసాగిస్తాం. భవిష్యత్తులో మినిస్టర్ న్యాయశాఖ గారి మినిస్టర్తో కలుస్తాం, అలాగే విద్యాశాఖ మినిస్టర్ గారితో కలుస్తాం. వీలైతే సీఎం గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో కలిసడం కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకా నీకు సిటీ కేబుల్ ఆఫీస్ ఆల్మదర్ ఫౌండేషన్ చెప్పొచ్చు కదా, అది లేదా?
ఏంది పెట్టలే, ఏం చెప్తాను అన్నా?
ఏమన్నా రైమన్నా
ముస్లిం క్రిస్టియన్ ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో ఏర్పాటుపడినటువంటి మరి ప్రజా
సమస్యలపై
ప్రజా సమస్యలపై పోరాట కమిటీ నంద్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు మైనార్టీ ముస్లింల యొక్క ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల విషయంలో మరి ఉర్దూ కాలేజీ విషయంలో ఏర్పాటు చేయడానికి మరి ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అదే రీతిగా క్రిస్టియన్ మైనార్టీల యొక్క శ్మశాన వాటిక విషయం అయితేనేమి, మరి హిందూ ముస్లిం క్రిస్టియన్ల యొక్క ప్రజాస్వామ్య ఆ యొక్క సమస్యలు ఏవైనా ఉన్నా కానీ ప్రభుత్వ అధికారుల దృష్టికి, మంత్రివర్యుల దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి మరి ప్రజా ప్రజా ఒక్క నిమిషం సారీ ఏమన్నారు, ప్రజా సమస్యల పోరాట ఆ కమిటీ ఆధ్వర్యంలో మరి నంద్యాల జిల్లా కేంద్రంలో ఆ కార్యవర్గం అంతా కూడా కలిసి పోరాటం చేస్తూ ఉన్నాము.
ప్రజా సమస్యల పోరాటం.
మరి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మీ సహకారాన్ని అందించవలసిందిగా కోరుతూ, అదే రీతిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, న్యాయశాఖ మంత్రి వర్యులు, మరి అదే రీతిగా విద్యాశాఖ మంత్రి వర్యులు కూడా ఈ విషయంలో చర్య తీసుకొని మైనార్టీలకు తగిన న్యాయం చేస్తారని కోరుతూ ఉన్నాము. అందరికీ వందనాలు. Thank you.
అన్న అన్న టౌన్ అధ్యక్షులు ప్రజా సమస్యల పోరాట.
పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఉర్దూ కాలేజ్ కోసమై మన బాలాజీ కాంప్లెక్స్లో ఉన్న ఎకరా మాజీ స్కూల్లో ఆల్రెడీ గదులు ఉన్నాయి. అక్కడ పాఠశాలను ఏర్పాటు చేయాలని మా కమిటీ తీర్మానం చేసింది. ఇందాక పెద్దలు రఫీ గారు, ఆకుమల రహీం గారు చెప్పినట్టు, జాయిన్ సార్ చెప్పినట్టు ఆ స్థలము ఒబ్బోడు స్థలము, ఒబ్బోడు స్థలాలు అన్నీ ఎన్నో స్థలాలు అన్యాక్రాంతమైనాయి. ఎన్నో స్థలాలు ఎంతోమంది ఆక్రమించుకున్నారు. పట్టణ నడిబొడ్డున ఉన్న స్థలము మహిళలకు ఉపయోగపడే స్థలము. ఎక్కడో ఊరు బయట పులి మధ్య ఎక్కడ పెడితే మహిళలు పోలేరు. అక్కడ ఉండే రెండు రూములు ఉన్నాయి, మహిళల రక్షణ లేదు. ఇక్కడ ఆల్రెడీ రూములు వృధాగా రెండు మూడేళ్ళ నుంచి వృధాగా ఉన్నాయి. కాబట్టి మేము కమిటీ ద్వారా తీర్మానం చేశాము. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఈరోజు సంతకాల సేకరణ చేపడుతున్నాము. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మైన విద్యాశాఖ మంత్రి గారికి, మైనార్టీ మంత్రి గారికి, ఫారూక్ గారు అందరూ కలుస్తాము. కలిసి ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తామని కోరుకుంటున్నాము. మీరు కానీ విలేకరులు మాకు సహాయక సహకారం అందించి మమ్మల్ని మీరు తోడ్పాటు చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్.
ఫస్ట్ వాళ్ళ రోడ్డు మీద నిలబడినారు, వాళ్ళ సంతకాలు పెట్టించుకో.